Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచే వర్తమానాలు, సజీవ సాక్ష్యాలతో పాటుగా అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి.
ప్రత్యక్ష గుడారము కదిలే మందిరం, అది స్థిరమైన మందిరం వచ్చింది. వాస్తవానికి మొట్టమొదటి మందిరము షిలోహులో ఏర్పాటు చేయబడింది. మొట్టమొదటగా స్థిరమైన మందిరము షిలోహులో కట్టబడింది. అక్కడ సమూయేలు తల్లి మొక్కుబడి చేసుకుంది, కంది. అక్కడ ఏలీ యాజక ధర్మం చేశాడు. ఈ కార్యక్రమాలన్నీ కూడా అక్కడ మనం చూస్తాం సమూయేలు చరిత్రలో. ఇది షిలోహు దేవాలయం. ఇది మొట్టమొదటగా కట్టబడిన ఇశ్రాయేలీలందరికీ సంబంధించినటువంటి మందిరం. రైట్. అరణ్యములో ప్రత్యక్ష గుడారములో దేవుని మందిరం స్టార్టింగ్. సరే, ఇంకా మీకు చెప్పాలంటే ఏమంటే, ఇంకా ముందుకెళితే మందిరం లేదా? మందిరం లేదు. ముందు కాలంలోకి వెళ్తే ఏముంది? బలిపీఠాలు కట్టడం ఉన్నాయి, బలులు అర్పించడం ఉన్నాయి, ప్రార్థన చేయటం ఉంది. ఎక్కడి నుంచి? నోవహు కాలం నుంచి. మరి ఇంకా ముందుకెళితే లేదా? బలిపీఠం కూడా చూపించట్లేదు, కానీ కయీను హేబెలు అర్పణలు దేవునికి తెచ్చారు అని ఉంది. అది బలిపీఠమో ఆ నీళ్ళు మనకి తెలియదు. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చేద్దాం. జలప్రళయం తర్వాత నోవహు బయటకు వచ్చి బలిపీఠాన్ని కట్టి పవిత్ర పక్షుల్ని వధించి బలి దేవునికి అర్పించాడు. అబ్రహాము బలిపీఠం కట్టి బలి అర్పించాడు. ఓకే, ఇలాగున జరిగిన తర్వాత అబ్రహాము కాలంలో వీళ్ళు ఐగుప్తుకు బానిసలుగా వెళ్ళిపోయారు. ఐగుప్తులో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? సుమారుగా 400 సంవత్సరాలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు అని నేర్చుకున్నాం. కానీ మోషే ఇంకొక సంఘటనలో 430 సంవత్సరాలు మీరు అరణ్యంలో బానిసలుగా ఐగుప్తులో ఉన్నారని ప్రస్తావన చేశాడని మీకు చెప్పాం మొన్న పాఠంలో. ఇది వచ్చింది. ఇది సుమారుగా 400 అంటున్నాం, 430 సంవత్సరాలు. ఒకటి అసలు సిసలైన మందిరం సొలొమోను కట్టాడు. ఇది అసలు ప్రారంభం మనకి. ముందు ఇవన్నీ కొట్టేయండి, అవన్నీ చిన్న చిన్నవి. రాత్రి చెప్పాను కదా, కట్టాలనుకున్న ఆలోచన ఎవరిది? వాళ్ళ నాన్నది దావీదు మందిరం కట్టాలనుకున్నాడు. నా దేవునికి మంచి మందిరం కావాలి, నా దేవునికి మంచి గొప్ప మందిరం కట్టాలి. ఏమండి, ఎవరు ఆలోచన ఇది? దావీదు రాజు ఆలోచన.
నేనైతే ఇంత మంచి అంతఃపురంలో ఉంటున్నాను, ఇట్లా ఉంటున్నాను కదా, నా దేవుడైతే డేరాల్లో ఉంటున్నాడు, చిన్నగా ఉంటున్నాడు, చిన్న మందిరాలు అబ్బే ఏం పనికిరావు, పెద్ద మందిరం కట్టాలని బంగారము వెండి కష్టపడి సంపాదించి దాచాడంట. ఎవరి కోసం? దేవుని మందిరము కట్టడానికి. రైట్. సరే, మనం కూడా దాచుకుంటాం. ఎందుకు? ఇల్లు కొనుక్కోవటానికి, ఎందుకు పొలం కొనుక్కోవటానికి, ఎందుకు కారు ఎందుకు బైక్ కొనుక్కోవటానికి, ఎందుకు బట్టలు కొనుక్కోవటానికి, ఎందుకు తిండి గింజలు కొనుక్కోవటానికి మనం దాచుకుంటాం. సరే, ఇది మానవ నైజం. కానీ అందుకని దావీదు అంటే దేవునికి చాలా ఇష్టం అండి. దావీదు దేవుని హృదయానుసారుడు, అంటే దేవునికి ఏది ఇష్టమో అదే చేస్తాడు. మనం అలా కాదు, మనకేది ఇష్టమో అది చేస్తాం. ఐగుప్తు దేశములో బానిసలుగా వెళ్ళిపోయారు. అంతకుముందు దేవాలయం కానీ మందిరం కానీ లేదు. బలిపీఠం బలి కట్టేవాడు, బలిపీఠాన్ని కట్టి బలులు అర్పించేవాడు అబ్రహాం. ఆ కాలంలో సంఘటన జరిగింది. నీ తరం 4 తరాల పాటు వెళ్ళిపోతారని దేవుడు చెప్పాడు. 100 సంవత్సరాలు, క్షమించండి, యుగం అంటే 1000 సంవత్సరాలు. దేవుడు ఒక్క దినం అన్నాడంటే Bible ప్రకారం ఈ 1000 సంవత్సరాలు. బైబిల్లో వారం అనే మాట ఉంటుంది. వారం అంటే 7 సంవత్సరాలు యాకోబు చరిత్రలో. ఇట్లా డిఫరెంట్గా ఉంటాయి. సమయం వచ్చినప్పుడు మళ్ళీ వాటిని క్లియర్గా నేర్చుకుందాం. రైట్. 4 తరాలు అన్నాడు, అంటే సుమారుగా 400 సంవత్సరాలు. కానీ మోషే ఏం చెప్పాడంటే 430 అని దాన్ని ఇంక్లూడ్ చేశాడు. దాన్నే కొత్త నిబంధనలో అపొస్తలుడైన పౌలు కూడా చెప్పాడు. ఒకసారి చదవండి. పౌలు గారు గలతీ పత్రిక 3:17. 430 సంవత్సరాల అలా అయిన తర్వాత ఇక ఆగండి, ఇది ఒక మాట మీరు అండర్లైన్ చేసుకుని ఉండండి. ఇది ఐగుప్తు దేశములోనికి ఇశ్రాయేలీలు వెళ్ళినటువంటి కాలమానం, 4 తరాలు. ఇది గుర్తుంచుకోండి. మళ్ళా వచ్చిన దగ్గర తీసుకొస్తాలే, అట్లా వినండి. ఇప్పుడు రెండో విషయం ప్రియులారా, అసలు సిసలైన మందిరాన్ని ఎవరు కట్టారు? సొలొమోను కట్టాడు. ఓకే, ఎప్పుడు కట్టాడో తెలుసా? యేసయ్య పుట్టక ముందు 957వ సంవత్సరానికి కట్టడం పూర్తయింది. నోట్ చేసుకోండి, సొలొమోను కట్టిన మందిరం పూర్తయింది. ఎన్ని సంవత్సరాలు కట్టాడంటే 7 సంవత్సరాలు కట్టాడు. అంటే 950లో స్టార్ట్ చేశాడు, 957లో మందిరం ముగించబడింది. యేసయ్య పుట్టక ముందు, Kreesthu పూర్వం. ఓకే, ఎప్పుడు? 957కు పూర్తయింది, గుర్తుంచుకోండి. తర్వాత 7 సంవత్సరాల కాలం కట్టారు.
తర్వాత బబులోను రాజు వచ్చి మందిరాన్ని కూల్చేశాడు, యూదులందరినీ చెరగొనిపోయాడు. అష్షూరు రాజు అంతకంటే ముందు వచ్చాడు, ఇశ్రాయేలీల మీద యుద్ధం చేశాడు, ఇశ్రాయేలుని నాశనం చేశాడు, ఇశ్రాయేల్ని పట్టుకుపోయాడు. అష్షూరు రాజు ఇశ్రాయేలుని తీసుకుపోయాడు బానిసలుగా, కొంతమందిని చంపేశాడు, బానిసలు పట్టుకుపోయాడు. యూదుల్ని ఏమన్నా యూదా రాజ్యాన్ని బబులోను రాజు యుద్ధం చేసి ఓడించి చర్చిని కూల్చేసి సొలొమోను కట్టిన మందిరాన్ని ధ్వంసం చేసి బంగారాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు వినండి, మందిరం కట్టిన తర్వాత ఇంచుమించుగా 4 తరాల తర్వాత ఈ సంఘటన జరిగింది. సుమారుగా 430 సంవత్సరాలకి ఈ సంఘటన జరిగింది. ఏ సంఘటన? మందిరము కూల్చబడుట కట్టిన తర్వాత 430కున్న మర్మాలు చెప్తున్నా Bible లో. ఇంచుమించుగా ఐగుప్తులు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు? 400, 430 మధ్య. దేవాలయం కట్టబడిన తర్వాత ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ 430 సంవత్సరాలకి క్లోజ్ అయిపోయింది, కూల్చబడింది. ప్రియులారా, సెకండ్ దేవాలయం ఎప్పుడు వచ్చిందంటే సుమారుగా ఒక 70 సంవత్సరాలు జరిగిన తర్వాత వచ్చింది. ఇప్పుడు దేవాలయం కూల్చబడిన తర్వాత 70వ సంవత్సరంలో కోరేషు రాజు పర్షియన్లు యూదులు మళ్ళా మీ దేశానికి వెళ్ళిపోండి, మళ్ళా మీరు మీ దేవాలయాన్ని కట్టుకోండి అని ఒక చక్రవర్తి లేక ఒక రాజు ప్రకటన చేయిస్తే అప్పుడు యూదులంతా బయలుదేరి జెరుబ్బాబెలు నాయకత్వంలో ఎజ్రా నెహెమ్యాల కాలంలో వీళ్ళు ముందుకు బయలుదేరి వచ్చి మరలా దేవుని మందిరాన్ని కట్టారు. మీకు టూకీకి చెప్తున్నా. వీళ్ళు ఎన్ని సంవత్సరాలు కట్టారంటే 6 సంవత్సరాలు కట్టారు. రెండవ మందిరం 6 ఏళ్ల కాలంలో పూర్తి చేశారు. వినండి, సుమారుగా 530, 520లో సెకండ్ మందిరం కట్టబడింది, మళ్ళా కూల్చబడిన తర్వాత బీసీ. ఇంచుమించుగా మలాకీ ప్రవక్త 400, 430 మధ్యలో వాడు. Jesus Kreesthu కు ముందు బీసీలో మలాకీ ప్రవక్త ఎవరైనా ఆఖరి ప్రవక్త. ఎక్కడికి? పాత నిబంధనకి. ఇంకా తర్వాత ఏమవుతుంది? క్రొత్త నిబంధన వస్తుంది. ఈ రెండింటి మధ్య ఉంది. మీకు చెప్పాను ఆల్రెడీ 400 సంవత్సరాల కాలం గ్యాప్ ఉంది అని చెప్పాను మీకు. ఏం చెప్పాను? మలాకీకి క్రొత్త నిబంధన కాలానికి పాత నిబంధన కాలానికి మధ్యలో ఇంచుమించుగా 400 సంవత్సరాలని మీకు చెప్పా. అది కూడా 430 సంవత్సరాలు వస్తుంది. ఎట్లాగంటే మళ్ళా వినండి, మొదటిది, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో గడిపిన కాలం. వారు ప్రయాణాల్లోకి వచ్చిన తర్వాత ధర్మశాస్త్రం దేవుడిచ్చాడు. ధర్మశాస్త్రం మనుషులకు వచ్చే సమయానికి 430 సంవత్సరాలు అయ్యింది. ధర్మశాస్త్ర నియమాలను బలిపీఠం కట్టి బలులర్పించి నిష్ట నియమాలతో జరిగించుకుంటూ జరిగించుకుంటూ 430 సంవత్సరాలు గడిచింది. పాపం చేశారు, దేవుడి శాపానికి గురయ్యారు, టెంపుల్ కూల్చబడింది. ఓకే, ఈసారి ధర్మశాస్త్రం కాకుండా దేవుడే దిగొచ్చాడు. ఆయన 30 ఏళ్ల తర్వాత బాప్తిసం పొందాడు. 3 సంవత్సరాలు సువార్త ప్రకటించాడు, సుమారుగా 3-3.5. గ్యాప్ కాలం ఎంత? 400 సంవత్సరాలు చూపిస్తుంది. యేసయ్య ఈ దేవాతి దేవుడు భూమి మీదకి వచ్చి రాజ్య సువార్త ప్రకటించే సమయానికి 30 సంవత్సరాలు గడిచిపోయింది. దీన్ని కూడా ఇటు కలపాలి. ఆయన ఎప్పుడు సువార్త ప్రకటించాడు? 30 ఏళ్ల తర్వాత బాప్తిసం ఉంది. ఆ 30 ఏళ్ళు కూడా దీనికి కలపాలి. అప్పుడు 430 సంవత్సరాలు నిశ్శబ్ద కాలంగా, అంటే దేవుడు కూడా మాట్లాడాల. 430 సంవత్సరాల తర్వాత ధర్మశాస్త్రం ఇచ్చాడు, దేవుడు మాట్లాడాడు. ఈసారి దేవుడే శరీరంతో దిగి వచ్చి 430 సంవత్సరాల తర్వాత దేవుడే రాజ్య సువార్త భూమి మీద ప్రకటించాడు. అందుకే రాసుకోండి, విలువైన సమాచారం జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోండి. మొదట 4 తరాలు ఇంచుమించుగా 430 సంవత్సరాల తర్వాత దేవుడు ప్రేమించి ధర్మశాస్త్రాన్ని ఇచ్చి, మీరు నా పిల్లలకు జీవించాలంటే, పరలోకరాజ్యం చేరుకోవాలంటే దీన్ని పాటించండి అని ఇచ్చాడు ధర్మశాస్త్రం. దాని విధులు కర్తవ్యం నిర్వహించుకుంటూ ఇంచుమించుగా 430 సంవత్సరాలు దేవాలయంలో కార్యకలాపాలు జరిగాయి. కానీ ప్రజల్లో మార్పు లేదు. దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చింది, దేవాలయం కూల్చబడింది. మళ్ళా మలాకీ గ్రంథం కాలం మొదలుకొని చివరికి 400 యేసుక్రీస్తు కాలం 30 ప్లస్ దీన్ని చేసుకుంటే 430 సంవత్సరాల తర్వాత దేవాతి దేవుడి సువార్తను భూమి మీద ప్రకటించడం ప్రారంభించాడు పరలోక రాజ్యం చేరుకోవటానికి. ఇది ఇక్కడ ఒక లెక్క. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.